కొండేపి నియోజకవర్గంలో వైసిపి జెండా ఎగురవేయటమే తన లక్ష్యమని, తాను జగనన్న వదిలిన బాణమని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి, వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ ఆదిమూలపు సురేష్ అన్నారు. సింగరాయకొండ మండలం పాకల గ్రామంలో పల్లె పల్లెకు సురేష్ అన్న సిద్ధం కార్యక్రమంలో మంత్రి సురేష్ పాల్గొని పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసి ప్రజలతో సమావేశాలు, స్పందన కార్యక్రమం నిర్వహించారు. బస్టాండ్ సెంటర్లో వైఎస్ఆర్, డాక్టర్ కోటారెడ్డి విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. తరువాత విష్ణు ఆలయంలో ప్రత్యేక పూజలు, దర్గాలు, ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా మత్స్యకార ప్రాంతాలైన చెల్లెమ్మగారి పట్టపుపాలెం, పోతయ్య గారి పుట్టపుపాలెం, శాంతినగర్, పల్లెపాలెం, అరుంధతి నగర్ కాలనీలో సమావేశాలు నిర్వహించారు. కొండపి నియోజకవర్గంలో వైసీపీకి మంచి పట్టు ఉందని మంత్రి సురేష్ అన్నారు. దీనికి తోడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందజేసిన పలు సంక్షేమ పథకాల ద్వారా కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా పేద, బడుగు, బలహీన వర్గాల వారు లబ్ధి పొందారని, వారందరూ రాబోయే ఎన్నికల్లో వైసీపీ గెలిపే లక్ష్యంగా పనిచేస్తారని ధీమా వ్యక్తం చేశారు. ఇటీవల కాలంలో వైసీపీపై ప్రజల్లో వ్యతిరేకత ఉందంటూ టీడీపీ వారు అసత్య ప్రచారాలు చేస్తూ టీడీపీ వారికి కండువాలు కప్పి వైసీపీ నుంచి భారీగా టీడీపీలో చేరుతున్నారని ప్రచారం చేసుకుంటున్నారని ప్రజలంతా గమనిస్తున్నారన్నారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ వారు ఎన్ని కుతంత్రాలు పన్నినా వైసీపీ జెండా ఎగరవేయటం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. తాను ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించిన సుమారు రెండు నెలల్లోనే ఎన్నో అభివృద్ధి పనులు చేశారని, రాబోయే రోజుల్లో మరిన్ని అభివృద్ధి పనులు చేస్తానన్నారు. నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరికి మౌలిక పథకాలు అందించడమే లక్ష్యంగా పనిచేయటమే తన కర్తవ్యం అని కొనియాడారు. కార్యక్రమంలో వైద్య విభాగం రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ బత్తుల అశోక్ కుమార్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు వైస్ ఎంపీపీ సామంతుల రవికుమార్ రెడ్డి, ఎంపీటీసీలు గొల్లమూడి అశోక్ కుమార్ రెడ్డి, ఏపూరి శ్రీనివాసులు, కొండూరి అంకయ్య, ఉప సర్పంచ్ బల్లెల ప్రభాకర్ రెడ్డి, కేశవరపు కృష్ణారెడ్డి, గొల్లమూడి సుందరరామరెడ్డి, భాస్కర్ రెడ్డి, పాలెపు మాధవరావు, గొల్లపోతు గోవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ధీమాతోటి జగనన్న ఇచ్చినటువంటి పిలుపు తీసుకొని ధీమాగా మేము సిద్ధమని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ ఒక నినాదంతో ప్రజల దగ్గరకు వస్తా ఉంటే రా కదలి రా అని చెప్పి జనాలను రెచ్చగొట్టే పార్టీలు ఒక పక్క ఈరోజు మనం చూస్తా ఉన్నాం. చేయండి, మీ కుటుంబంలో మంచి జరిగితేనే, మీ సామాజిక వర్గంలో మంచి జరిగితేనే మళ్ళా జగనన్నను గెలిపించుకుందాం. జగనన్నను మరి జగనన్న పార్టీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేద్దాం. అట్లాగే కొండేపి నియోజకవర్గం పది సంవత్సరాలుగా అభివృద్ధికి నోచుకోలేదు. పూర్తిగా అభివృద్ధి కార్యక్రమాలన్నీ పడకవేసినాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శాసనసభ్యులుగా లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి మనం చూసాం. కేవలం ఇక్కడ తెలుగుదేశం పార్టీ బలంగా ఉంది కాబట్టి ఎలాగైనా కానీ ఓట్లు పడతాయి, ఎలాగైనా నేను మళ్ళా ఎమ్మెల్యే అవుతాను, మళ్ళా మూడోసారి ఎమ్మెల్యే అవుతా అని చెప్పి ఈరోజు ఇంటికి పరిమితమై అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ ప్రభుత్వం యొక్క విధానాన్ని పూర్తిగా ప్రజల దగ్గరకు తీసుకోకుండా ఈరోజు ఇంటికే పరిమితమైనటువంటి నాయకులు ఎన్నికలు వచ్చిన తర్వాత మళ్ళా ముందుకు వస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజు నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. జగనన్న సైనికుడిగా, జగనన్న ఏకలవ్య శిష్యుడిగా, ఈరోజు జగనన్న పంపినటువంటి ఒక సైనికుడిగా కొండేపి నియోజకవర్గ అభివృద్ధి కోసం ఈ రోజు నేను మీ ముందుకు వచ్చాను. నాకు ఒక అవకాశం ఇవ్వండి. ఈ రోజు అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తాను. పదిహేను సంవత్సరాల ఈ యొక్క రాజకీయ జీవితంలో ప్రకాశం జిల్లా వాసులు మరి ఎర్రగొండపాలెం కానివ్వండి, సంతనూతలపాడు కానివ్వండి, నేను చేసినటువంటి కార్యక్రమాలు వివిధ రహితంగా అన్ని పార్టీలను కలుపుకుంటూ సంక్షేమ ఫలాలు అందరికీ అందించాలనే జగన్ ఆలోచన తీసుకుని ముందుకు వస్తున్నటువంటి వ్యక్తిని ఆశీర్వదించి మరి నన్ను ఈ రోజు ఈ స్థితికి తీసుకొచ్చారు. కొండేపి ప్రజలు కూడా నన్ను గమనించి నాకు అవకాశం ఇస్తే మీ సేవకుడిగా, మీలో ఒకడిగా, మీ కుటుంబ సభ్యుడిగా, జగనన్న ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోయే ఒక సైనికుడిగా రాబోయే రోజుల్లో కొండేపి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో పరుగులు పట్టిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.